అందరికీ శుభోదయం. శ్రీ విశ్వనాథ పంచక స్తోత్రం వినిపిస్తున్నవారు బాలసుబ్రహ్మణ్యం కలవలపల్లి. తరంగభంగ సోభి గంగయాభిషిక్త పార్వతీపతే పదం సమస్త పాపతాపతారకం తవ శ్రేయేసి వాసుతోష లోకపాశమాసు నాశయ. ప్రమత్తమత్త ప్రమత్తమత్తమోవృతం మనః ప్రబోధయ ప్రభో మనః ప్రబోధయే ప్రభో. ఓ పార్వతీపతి, ఎగసిపడే అలలతో ఎగసిపడే అలలతో శోభిల్లే గంగా జలము చేత అభిషేకింపబడినవాడా, సమస్త పాపములను తాపములను దాటించే నీ పాదములను ఆశ్రయిస్తున్నాను. ఓ శివా, సులభంగా ప్రసన్నుడయ్యే ఆశుతోష, నా ప్రాపంచిక బంధములను శీఘ్రంగా నాశనం చేయి. ప్రభు, గర్వము, మదము, అజ్ఞానము అనే గాఢాంధకారం చేత కప్పబడిన నా మనస్సును జ్ఞానం వైపు మేల్కొను. ఈ శ్లోకంలో కవి శివుని స్వరూపాన్ని కీర్తిస్తూ తన ఆర్తిని వెల్లడిస్తున్నాడు. శివుని జటాజూటం నుండి ప్రవహించే గంగ కేవలం నది కాదు, అది పవిత్రతకు, నిరంతర చైతన్యానికి, జ్ఞానగంగకు ప్రతీక. అలాంటి గంగ చేత నిత్యం అభిషిక్తుడైన శివుని పాదాలు భవసాగరంలో మునిగి ఉన్న జీవులను పాపతాపాల నుండి ఉద్ధరించగలవని కవి ప్రగాఢ విశ్వాసం. ఆశుతోష అనే సంబోధన శివుని భక్త వశంకరత్వాన్ని, ఆయన కరుణను సూచిస్తుంది. భక్తుడు ఆర్తితో పిలిస్తే చాలు, ఆయన వెంటనే కరుణిస్తాడు. మానవుని మనస్సు అహంకారం, మదం అనే మలినాలతో, అజ్ఞానమనే చీకటితో కప్పబడి ఉంటుంది. ఆ చీకటిని తొలగించి సత్యదర్శనం వైపు తన మనస్సును ప్రబోధించమని కవి పరమేశ్వరుని వేడుకుంటున్నాడు. నూతనోఢ సుందరీ సమాన మండితాం భువం మందిరే విలోకితుం సముత్సుకం మనో మమ వ్యావ్యగర్భగేహ గర్తభూమి భాగమాయతం శంకరః ప్రకర్షతి ప్రదర్శ్య విక్రమం నిజం.
కొత్తగా పెళ్ళైన వధువులాగా సర్వాలంకార శోభితమైన ఈ ప్రపంచాన్ని చూడాలని నా మనస్సు ఎంతో ఉత్సాహపడుతోంది. కానీ మంగళకరుడైన శంకరుడు తన నిజమైన పరాక్రమాన్ని ప్రదర్శిస్తూ నా మనస్సును ఆలయ గర్భగుడి యొక్క లోతైన అంతర్భాగములోనికి ఆకర్షిస్తున్నాడు. ఈ శ్లోకంలో ప్రాపంచిక ఆకర్షణలకు ఆధ్యాత్మిక పిలుపునకు మధ్య జరిగే అంతర్మథనం అద్భుతంగా వర్ణించబడింది. కొత్త పెళ్లి కూతురిలా మిరుమిట్లు గొలిపే ఈ ప్రపంచం తన సౌందర్యంతో, భోగాలతో మనస్సును నిరంతరం తన వైపు లాగుతూ ఉంటుంది. కవి తన మనస్సును మనస్సు కూడా ఆ బాహ్య ఆకర్షణలకు లోనవుతుందని అంగీకరిస్తున్నాడు. అయితే శివుని యొక్క అంతర్గత ఆకర్షణ శక్తి, ఆయన విక్రమం అంతకంటే బలమైనది. ఆయన భక్తుని ఆ మాయలో చిక్కుకోనీయక తన వైపుకు, అనగా అంతర్ముఖ ప్రయాణం వైపుకు లాగుతున్నాడు. గర్భగేహ గర్తభూమి అనేది కేవలం ఆలయ గర్భగుడి కాదు, అది మన హృదయము అనే లోతైన గుహకు, ఆత్మస్థానానికి సంకేతం. బాహ్య సౌందర్యాల వెనుక పరుగులు తీసే మనస్సును శాశ్వతమైన అంతఃసౌందర్యం వైపు శివుడే నడిపిస్తాడని దీని భావం. వినిర్గితాంబు వినిర్గతాంబు మేఘ వృంద సుప్రభా సహోదర శ్మశాన భస్మలేపితాంగ సుందరం మహేశ్వరం చలద్భుజంగ కంకణ ప్రజాత ప్రజాత రోమహర్షణం ముహుర్ముహుర్స్మరన్ ఉపైమి రోమహర్షణం భృశం రోమహర్షణం భృశం. వర్షించి నీటిని కోల్పోయిన తెల్లని మేఘ సమూహం యొక్క కాంతితో సమానమైన కాంతిగల శ్మశాన భస్మాన్ని శరీరమంతా పూసుకొని సుందరంగా ఉన్న మహేశ్వరుని కదులుతున్న సర్ప కంకణాల వల్ల రోమాంచమును కలిగించు ఆయన్ను మాటిమాటికి స్మరించుకుంటూ నేను కూడా తీవ్రమైన గగుర్పాటును పొందుతున్నాను. ఇక్కడ శివుని యొక్క దిగంబర వైరాగ్య స్వరూపం కళ్లకు కట్టినట్లు వర్ణించబడింది. శివుడు ధరించే భస్మం సమస్త సృష్టి యొక్క నశ్వరత్వానికి, వైరాగ్యానికి ప్రతీక. ఆ భస్మపు తెలుపును లోకానికి తన నీటిని దానం చేసి తేలికపడిన నిర్మలమైన తెల్లని మేఘంతో పోల్చడం ఎంతో అర్థవంతం. ఆయన చేతులకు కంకణాలుగా ఉన్న సర్పాలు ఆయన కాలాతీతుడని, మృత్యుంజయుడని, సమస్త భయాలను జయించిన వాడని సూచిస్తాయి. శివుని యొక్క ఈ స్వరూపం చూసి భయపడటానికి బదులుగా భక్తునికి పారవస్యంతో రోమాంచనం కలుగుతోంది. భయానికి అతీతమైన దివ్యమైన ప్రేమను, భక్తిని తలచుకున్నప్పుడు కలిగే అనుభూతి ఇది. ఇది భగవంతుని ఉగ్రరూపంలో కూడా సౌందర్యాన్ని, మాధుర్యాన్ని దర్శించగల భక్తుని ఉన్నత స్థితిని తెలియజేస్తుంది. నాతి దూరతోగ్రత ప్రసారితేన పాణినా భావుకైః కృతం జలార్చనం హి పూర్ణకుంభతః లాలయా ప్రపూరితం శిశోర్మనోజ్ఞచుంబనం మోదకం పితుర్యథా తథా విభాతి నిశ్చయం. దగ్గరగా ముందుకు చాచిన చేతితో భక్తి భావం కలిగిన భక్తులు నిండు కలశం నుండి చేసే జలాభిషేకం ఒక తండ్రికి తన బిడ్డ ఒక తండ్రికి తన చిన్న బిడ్డ ప్రేమతో ఇచ్చే ముద్దు ఒక తీయని లడ్డు వలె ఎంత ఆనందాన్ని ఇస్తుందో నిశ్చయంగా అచ్చం అలాగే ప్రకాశిస్తున్నది. భగవంతునికి సమర్పించే సేవలో ఆడంబరాల కన్నా ఆర్తితో కూడిన నిష్కల్మషమైన ప్రేమయే ముఖ్యమని ఈ శ్లోకం మనకు తెలియజేస్తుంది. భక్తులు ఎంతో ప్రేమతో దగ్గరకు వచ్చి స్వయంగా తమ చేతులతో శివలింగానికి జలాభిషేకం చేస్తున్నారు. ఈ దృశ్యం కవికి ఒక అందమైన ఊహను తట్టింది. ఒక తండ్రికి తన పసిబిడ్డ అమాయకంగా ప్రేమగా ఇచ్చే ముద్దులో ఎంతటి ఆనందం, మాధుర్యం దాగి ఉంటుందో అది ఎలాంటి మిఠాయి ఇవ్వలేని తృప్తినిస్తుంది. అదేవిధంగా భక్తులు నిర్మలమైన హృదయంతో సమర్పించే కొద్దిపాటి సేవ కూడా పరమశివునికి అనంతమైన ఆనందాన్ని ఇస్తుంది. దేవుడు మన కానుకలను కాదు, వాటి వెనుక ఉన్న పవిత్రమైన భావాన్ని మాత్రమే స్వీకరిస్తాడని దీని అంతరార్థం. నిరంతరం హృదంగణే విభాసమాన విగ్రహం చిరంతనం విభావయామి లింగరూపిణం శివం. తనోతు లోకమంగళం దినేశ్చ సత్పథం నృణాం నిజాత్మభావ జాగ్రతౌ తదస్తు కారణం ధృతం. నిజాత్మభావ జాగ్రతౌ తదస్తు కారణం ధృతం.
నా హృదయము అనే అంగణంలో నిరంతరం ప్రకాశించే స్వరూపము గల శాశ్వతుడైన శివుని లింగరూపంలో నేను ధ్యానిస్తున్నాను. ఆ శివుడు లోకానికి శుభమును కలిగించుగాక, మానవులకు సన్మార్గమును చూపుగాక. నా ఈ ధ్యానము నా నిజమైన ఆత్మస్వరూపము యొక్క జాగృతికి శీఘ్ర కారణంగా అగుగాక. ఇక్కడ కవి యొక్క భక్తి బాహ్యారాధన నుండి అంతరంగ ఆరాధన అనే ఉన్నత స్థాయికి చేరినట్లు స్పష్టమవుతుంది. గర్భగుడిలోని లింగాన్ని దర్శించడమే కాదు, ఆ శాశ్వతమైన నిరాకార సాకార తత్వానికి ప్రతీక అయిన లింగమూర్తిని తన హృదయపీఠంపైనే ప్రతిష్ఠించుకొని నిరంతరం ధ్యానిస్తున్నాడు. ఈ ప్రార్థన కేవలం స్వార్థపూరితం కాదు, అది విశ్వమానవ కళ్యాణాన్ని ఆకాంక్షిస్తున్నది. తన ధ్యాన శక్తి ద్వారా లోకమంతా సుఖశాంతులతో వర్ధిల్లాలని, ప్రజలందరూ ధర్మ మార్గాన నడవాలని కోరుకుంటున్నాడు. చివరగా తన సాధన యొక్క అంతిమ లక్ష్యం ఆత్మ సాక్షాత్కారమని స్పష్టం చేస్తున్నాడు. ఈ భక్తి, ఈ ధ్యానం నేను ఎవరు అనే సత్యాన్ని తెలుసుకునే ఆత్మజ్ఞానానికి తక్షణమే దారితీయాలని ప్రార్థిస్తున్నాడు. శోభనే సితే శివస్య మాఘమాసికే దినే ధేనుధూళి సంయుతే అతి పావనే ముహూర్తకే కాశికాపురాధినాథ కాశికాపురాధినాథ దర్శనం ప్రపూజనం జాతమద్యతే కృపాభరేణ చంద్రశేఖర. కాశికాపురాధినాథ దర్శనం ప్రపూజనం జాతమద్యతే కృపాభరేణ చంద్రశేఖర. ఓ చంద్రశేఖర, శివునికి ప్రీతికరమైన మాఘమాసంలో శివునికి ప్రీతికరమైన మాఘమాసంలో ఒక శుభప్రదమైన శుక్లపక్ష రోజున గోధూళితో కూడిన అత్యంత పవిత్రమైన సాయం సంధ్యా సమయంలో ఈనాడు నీ అపారమైన కరుణ వల్ల నాకు కాశీపురాధీశుడైన విశ్వనాథుని దర్శనం, పూజ చేసుకునే భాగ్యం కలిగింది. ఈ శ్లోకం కవి పొందిన దివ్యమైన అనుభూతిని ఏ సమయంలో, ఏ పవిత్రమైన సందర్భంలో జరిగిందో వివరిస్తుంది. అది పుణ్యప్రదమైన మాఘమాసం, సాయంకాలం, పశువులు అడవి నుండి ఇళ్లకు తిరిగి వచ్చే గోధూళి వేళ అత్యంత పవిత్రమైనదిగా శాస్త్రాలు చెప్తాయి. అలాంటి శుభముహూర్తంలో కవికి కాశీ విశ్వేశ్వరుని దర్శన భాగ్యం లభించింది. అయితే ఈ అదృష్టం తన ప్రయత్నం వల్లనో యోగ్యత వల్లనో లభించిందని అతను భావించడం లేదు. తే కృపాభరేణ, ఓ శివా, ఇది కేవలం నీ అనంతమైన కరుణా కటాక్షం వల్లే నీ అనంతమైన కరుణా కటాక్షం వల్లే సాధ్యమైంది అని పూర్తి వినయంతో తన ఘనతను ఆ పరమేశ్వరునికి అంకితం చేస్తున్నాడు. ఇది భక్తుని యొక్క సంపూర్ణ శరణాగతి తత్వాన్ని తెలియజేస్తుంది. దృష్టా కాశీతి హర్షేణ విశ్వనాథస్య పంచకం శివరాత్రౌ శివాయేదం బాలచంద్రేణ నిర్మితం. కాశీని దర్శించాను అని మహదానందంతో విశ్వనాథునిపై ఈ ఐదు శ్లోకాల సంపుటిని పవిత్రమైన శివరాత్రి పర్వదినాన శివుని ప్రీత్యర్థం బాలచంద్రుడనే కవి రచించాడు. ఈ స్తోత్రానికి ఇది ఫలశ్రుతి లేదా మకుట శ్లోకం. ఇందులో రచయిత పేరు, రచనకు కారణం, సందర్భం స్పష్టంగా చెప్పబడ్డాయి. బాలచంద్రుడు అనే కవి మహాశివరాత్రి వంటి పవిత్రమైన రోజున పుణ్యక్షేత్రమైన కాశీలో విశ్వనాథుని దర్శించుకున్నప్పుడు ఆయన హృదయంలో పొంగి పొరలిన ఆనందానికి, భక్తికి అక్షర రూపమే ఈ స్తోత్రం. దృష్టా కాశీ, కాశీని చూశాను అనే మాటలోనే జన్మ ధన్యమైనదని భావన వ్యక్తమవుతుంది. ఆ పారవస్యంలో శివునికి సమర్పించిన భక్తి భరితమైన ఆనంద ప్రకటనయే ఈ విశ్వనాథ పంచకం. ధన్యవాదాలు.